ఫస్ట్ పక్కన ఉన్న సేవకులకి షేక్ హ్యాండ్ ఇచ్చి బ్రదర్ ప్రైజ్ లార్డ్ చెప్పుకుందాం. అయ్యగారు ప్రైజ్ the lord, అయ్యగారు ప్రైజ్ the lord, వందనాలు వందనాలు అయ్యగారు చెప్తాం. మనసులో చెప్పుకోండి. ఒకవేళ మీ మీద నా కోపం ఉంటే, ఒకవేళ ఏమంటే నన్ను క్షమించండి. ఒకరికొకరు చెప్పుకుందాం. ఒకరినొకరు క్షమించుకోవడం ద్వారా దేవుడు మనల్ని క్షమిస్తాడు. ఆమేన్. ఒకరినొకరు క్షమించడం ద్వారా దేవుడు ఈ ప్రాంతానికి స్వస్థత ఇస్తాడు, ఈ ప్రాంతానికి విడుదల ఇస్తాడు, ఈ ప్రాంతాల్లో ఉజ్జీవాన్ని కలుగజేస్తాడు. ఆయన సిలువలో ఉన్నప్పుడు కూడా ఆయన చేసేటువంటి మొట్టమొదటి పని ఏంటంటే, ఇదిగో వీళ్ళు ఏం చేస్తున్నారో వీళ్ళకి ఏమీ తెలియదు కనుక ప్రభువా వీళ్ళని క్షమించమన్నాడు. ఒకరికొకరు క్షమించుకుందాం, యునైట్ అవుదాం. Let us not follow Apollo, Paul. మరేమొద్దు, క్రీస్తును మాత్రమే ఫాలో అవుదాం. అప్పుడు క్రీస్తు విభజింపబడ్డు, ఆత్మ ఫలములు ఫలించబడతాము, గొప్ప దీవెనలు కలుగుతాయి. దేవుని కొరకు బలమైన కార్యాలు చేసి అంత్యకాల దినమున బలా నమ్మకమైన మంచి దాసుడా, జయించువానికి నా యొక్క ఆలయములో జీవ కిరీటం, జయించువానికి నా ఆలయములో ఒక స్తంభం, జయించిన వానికి నా యొక్క స్థలములో ఒక సింహాసనము ఏర్పాటు చేయడానికి దేవుడు ఏర్పాటు చేశాడు. Who will be the one of such person among the forty person? ఈ యొక్క నలభై యాభై మంది.